దాదాపుగా మండలంలో కూడా అందరికీ మీరు పరిచయమే ఉండొచ్చు. నా పేరు మురళీకృష్ణ, మామిడిపల్లి గ్రామం. నేను బూత్ కమిటీ, మండల బూత్ కమిటీ ఇన్ఛార్జ్గా కూడా పనిచేస్తున్నాను. అలాగే బీసీసీఎల్ పనిచేస్తున్నాను. అలాగే పార్లమెంటరీ బీసీ ప్రధాన కార్యదర్శికి కూడా పనిచేస్తున్నాను. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదట్లో నేను అయ్యా మీకు పనిచేస్తున్నాను, పార్టీకి పనిచేస్తున్నాను, మరి నాకు ఏదైనా మంచి ఒక అవకాశం ఇప్పించండి అని చెప్పి అడిగినప్పుడు, ఫస్ట్ అడిగినప్పుడు ఏమన్నారంటే సరే చూద్దాంలే అని అన్నారు. మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు నేను ఇట్లా ఏంటి మద్యం షాప్ ఒకటి మా గ్రామంలో పెడతా ఉంటే దానికి సంబంధించి ఒక సూపర్వైజర్ పోస్టుని ఆ రోజు నేను కోరటం జరిగింది. సరే, అప్పటికింకా రిక్రూట్మెంట్ జరగలేదు. జరగకపోయినా కూడా నన్ను తాత్కాలికంగా అక్కడ సూపర్వైజర్గా ఉండమని చెప్పి అప్పటి ఎక్సైజ్ సిఐ గారు నన్ను కోరడం జరిగింది. సరేనని చెప్పి నేను చేసుకుంటా ఉన్న సందర్భంలో మరి నియామకాలు జరిగేటప్పుడు నన్ను కాదని వెల్లలూరుకు చెందినటువంటి ఒక జనసేన కార్యకర్తకి ఆ పోస్టుని ఇవ్వడం జరిగింది. నేను గట్టిగా ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, మీరు తప్పనిసరిగా దీనికి సమాధానం చెప్పండి అని నేను అడిగినప్పుడు, అది నా ఇష్టం, నీకు చెప్పాల్సినంత అవసరం ఏం లేదు, నేను ఇవ్వాలనుకున్నా ఇచ్చేసా, ఇక తర్వాత నీకు చెప్పే సమస్య ఏం లేదు అని చెప్పి అన్నారు. సరేనని చెప్పి వచ్చేసాం. మరి తర్వాత పార్టీ పోస్టులు ఇస్తా ఉన్నప్పుడు మరి టీడీపీతో నరేంద్ర గారితో లాలూచీ పడ్డటువంటి ఒక నాయకుడి చేత నేను పార్టీకి ఇంత సేవ చేసినటువంటి నేను ఆయన చేత నేను చెప్పించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడినటువంటి దుస్థితి అనమాట.